మంది కడియం శ్రీహరి లాగానే ద్రోహం చేసే వాళ్ళు ఇక్కడ ఎంపీటీసీగా మా ఊరి నుండి గెలిపించుకొని ఎంపీపీ చేసినాం. మల్లికుదురులో ఎంపీటీసీ చేస్తే ఎంపీటీసీ సర్పంచ్గా ఓడిపోతే ఎంపీటీసీ అందరినీ కూర్చునబెట్టి దండం పెట్టి ఇనానిమస్గా ఎంపీటీసీ చేసుకున్నాం. అనేక మందిని అలా చేసుకుంటే మా అక్కలకి, మా జ్యోతి కానీ మా కడుపులో బాధ ఉంటే కూడా ఏనాడు కూడా నువ్వు చేరమని చెప్పేసి అనలే. ఈ ప్రాంతం అభివృద్ధి మీరు చేస్తున్నారా, మేము కూడా మీతో ఉంటామని వచ్చారు. ఇటువంటి వాళ్ళని చూసి బుద్ధి తెచ్చుకోమని చెప్తున్నాం. ఇలా బీఆర్ఎస్ పార్టీ జెండా మీద, కండువా మీద మీ అందరిని కూడా గెలిపిస్తే ఇలా ఎంగిలి కూడు కోసం ఇలా కడియం పక్కన చేరిన ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు సిగ్గు తెచ్చుకోవాలి. ఎవరి ఓటుతో గెలిచిండ్రు, ఎవరి బీఫామ్తో గెలిచిండ్రు, ఎవరి ప్రేమతో గెలిచిండ్రు? ఇవాళ ఆయన వేసే ఎంగిలి బొక్కల కోసం మీరు పోయారు కదా, రేపు పొద్దున మళ్ళా ఏ ముఖం పెట్టుకొని ఓట్ల కోసం అడుగుతారు, మళ్ళీ మీరు పోటీ చేస్తారో ఖచ్చితంగా చూస్తాం. ఇదంతా కూడా ఎంతమంది చెప్పిన మా లాల్ ప్రతి ఊర్లో ఎక్కడ పోయినా కూడా ఒక్కొక్క ఊర్లో 10 మంది 15 మంది త్యాగాలు చేసిన గడ్డ, ప్రాణాలు ఇచ్చిన గడ్డ. ఇదే పీసలకు కేసీఆర్ సార్ కూడా వచ్చిండు. ఈ ప్రాంతం కొద్దిగా లోపల ఉంటది. ఆనాడు కమ్యూనిస్ట్ ఉద్యమం కానీ, తెలంగాణ ఉద్యమం కానీ, నక్సలైట్ ఉద్యమాన్ని కానీ ఆయుపట్టుగా ఉన్న గడ్డ. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఈ ప్రాంతంలో ఉండే ఇతర ప్రజలు మంచిగా బతకాలి, నాలాగా కష్టపడకూడదని చెప్పేసి ప్రాణాలను ఇట్లా మొత్తం ఇట్లా గాలి మీద గాలి బుడగలాగా ఇచ్చేసిన బిడ్డలున్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతంకి వచ్చి ఈ ప్రాంతంలో అనేక మందిని చంపించి ఇవాళ ఇక్కడ వాళ్ళ మీద ఏదో ప్రేమతో ఇక్కడ కొంతమంది వలసవాదులను, వ్యాపారవేత్తలను ఇవాళ నువ్వు తీసుకొని పోయినావు. తీసుకొని పో, నీకు ఇలా సమాధానం చెప్తాం. ఇవాళ పోయి మా వాళ్ళ మీద అవాకులు చెవాకులు పెడుతున్న వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా మా బిడ్డగా మేమే ఖచ్చితంగా మీకు సమాధానం చెప్తాను కూడా చెప్తున్నాం. ఇవాళ మా రాధికక్క ఖచ్చితంగా ఒక లేడీ అయ్యుండి కూడా ఇంతమంది ఆమె మీద ఒత్తిడి పెట్టి పార్టీ మారాలని కోరుతున్నారు. ప్రజలు ఓట్లు లేకపోతే ప్రజలు ఎట్లేరో చూస్తారు, బెదిరిస్తున్నారు. ఇవాళ ఉన్న ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా మేము వార్నింగ్ ఇస్తున్నాం. ఈ ప్రాంతంలో మీ యొక్క పోలీసుల వార్నింగ్.